నమస్తే. మనము మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయం మీద అసలు భగవద్గీత యొక్క స్టాండ్ పాయింట్ ఏంటి అని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మాట్లాడుకుంటున్నాము అనే దానికంటే కూడా శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. శ్రవణం తర్వాత మననము, మననం తర్వాత నిధిధ్యాస, నిధిధ్యాస తర్వాత సాక్షాత్కారం. ఏది భౌతికమైన ఆధ్యాత్మికమైన ఒక ప్రిన్సిపల్, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత దాన్ని ఆచరించాలి. ఆ తర్వాత దాన్ని ఇంకా ఆచరణలోకి తెచ్చుకోవాలి. దాన్ని ఎప్పుడు భావించాలి అంటే ఫీల్ అవ్వాలి. ఆ తర్వాత వచ్చేది అనుభవం అన్నమాట. దీన్నే జ్ఞానం, విజ్ఞానం అన్నారు. జ్ఞానం అంటే నాలెడ్జ్, విజ్ఞానం అంటే అనుభవం. ఏదైనా సరే అనుభవానికి రావాలి అంటే ముందు అసలు విషయం అనేది మనకి అవగాహన కావాలన్నమాట. దాన్నే మనము శ్రవణం అన్నారు. అందుకని ఇప్పుడు ఏంటి అంటే చాలామంది ఏంటంటే ఏదో ఒక టైంలోనే, పర్టికులర్ టైంలోనే భగవద్గీతని పెట్టుకుంటూ ఉంటారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. ఈ భగవద్గీత అనేది దాదాపు ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది కోట్ల మంది మనుషులు, అంటే ఎవరికైతే మనసు ఉంటుందో వాళ్ళు వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకోవటం ద్వారా ప్రతి వాళ్ళు తెలుసుకోవచ్చు. పరమాత్మ అంటే తెలుసుకునేది ఏంటి? జ్ఞానం. జ్ఞానం అంటే కూడా ఏం లేదు, మళ్ళీ సత్యం తెలుసుకునే దిశగా వెళ్ళొచ్చు. ఎప్పుడైతే సత్యం తెలుసుకునే దిశగా వెళతామో మనకి ఎటువంటి దుఃఖం కానీ బాధలు కానీ ఏం ఉండవు. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే భగవద్గీతని సక్రమంగా అర్థం చేసుకుంటారో వాళ్ళకున్నటువంటి ఒకే ఒక హక్కు పోతుంది. ఏంటి ఆ హక్కు? మన సెకండ్ నేచర్ ఏంటి? ప్రతిదానికి దుఃఖపడటం అంతే కదా. సంతోషం కొంచెం పడతాము, తర్వాత దుఃఖం ఇంకా ఎక్కువ పడతాం అన్నమాట. ఎవరికైతే భగవీ భగవద్గీతని అర్థం చేసుకొని ఆచరణకి తెచ్చుకోగలుగుతారో వాళ్ళకున్నటువంటి హక్కుల హక్కు పోతుంది. ఏం హక్కు? దుఃఖపడే హక్కు పోతుంది. దుఃఖపడే హక్కు గనక పోలేదనుకో ఏ భగవత్తత్వ సాధనలో ఉన్నా కరెక్ట్ కాదనమాట. అంటే అర్థం ఏంటి? ఇప్పుడు మనం ఏది ఇప్పుడు ఇప్పుడు అర్జున విషాద యోగం అన్నాడు ఫస్ట్లో. అర్జున విషాద యోగం అని లాస్ట్లో దేంతో అంతం చేశాడు? మోక్ష సన్యాస యోగం అని అర్థ అంతం చేశాడు. అంటే ఏంటి? మోక్షం కూడా వెళ్ళిపోవాలన్నమాట. మరి అర్జున విషాద యోగం ఏంటి? అసలు విషాదం ఏంటి? వై విషాదం దేనికి? జస్ట్ ఐడెంటిటీయే విషాదం. అహంకారం మమకారమే విష విష విషాదం. నేను చంపితే వీళ్ళంతా చచ్చిపోతారు కదా, చచ్చిపోయిన తర్వాత వాళ్ళంతా విడోలైపోతారు కదా అనేటువంటిది చంపుతాను అనేది అహంకారం, వాళ్ళంతా చచ్చిపోతే వీళ్ళ గతి ఏంది అనేది మమకారం. ఈ రెండే మనం మనందరినీ పీడిస్తున్నటువంటి సమస్యలు. ఈ భగవద్గీతను బోధించింది ఎవరు బోధించాడు? పరమాత్మ పరమాత్మ తత్వానికే బోధించాడు. అంటే ఏంటి? పరమాత్మ దృష్టిలో జీవుడు, దేవుడు, ఆ తర్వాత ఆత్మ, పరమాత్మ ఇన్ని భావాలు లేవు. ఉన్నది ఒకటే పరమాత్మ. మరి ఈ భేదాలన్నీ ఉన్నది ఎక్కడ? జీవాత్మలోనే ఉన్నాయన్నమాట. అంటే మనం జీవుళ్ళం అన్నమాట. ఈ జీవుళ్ళకే ఉన్నటువంటి ముఖ్యమైన విషయం ఏంటి?
ఇన్కంప్లీట్నెస్, భేదభావం అంతే. ఏ విషయమైనా నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అది తినాలి, అవి కొనుక్కోవాలి అనేటువంటి విషయం ఎందుకు? ఈ ఉన్నదానికంటే అక్కడికి వెళితే ఏదో వస్తుందనేటువంటి, అక్కడికి పోతే నేను కంప్లీట్ అవుతానేమో అనేటువంటి ఒక భావన, అంతకంటే ఇంకేం లేదు. తర్వాత ఏంటి, ఇక్కడ బాగలేదు, అక్కడ మన ఊరు, మన మన ప్రాంతం, అక్కడికి వెళ్తే ఇంకొంచెం బాగుంటామేమో అనేటువంటి ఒక భేదం అనమాట. అంటే జీవత్వానికి లక్షణాలు ఈ రెండే, అంతకంటే ఇంకేం లేదు. ఈ భగవద్గీత స్టాండ్ పాయింట్ ఏంది ఆయన చెప్పింది? ఏ బుక్ చదవ చదవండి, దేనికైనా ఒక స్టాండ్ పాయింట్ ఉంటుంది. కొంతమంది శాంతి ఎట్లా వస్తుంది అని ఒక పుస్తకం ఉందనుకోండి, శాంతి ఎలా రావాలనేటువంటి విషయం మీదనే చెప్పుకుంటూ పోతారు. అలాగే నేను ఎట్లా how to become rich అన్నారనుకోండి, ఆ రిచ్నెస్ కోసమే చెప్పుకుంటూ పోతారు. అంటే అల్టిమేట్గా భగవద్గీతలో చెప్పింది ఏంటి? ఉపనిషత్తుల సారం అంతా దాదాపు పదకొండు వందల ఎనిమిది ఉపనిషత్తుల్లో కొన్ని పొయ్యి కొన్ని ఉన్నా దాన్ని మొత్తం కలిపేసేమో నాలుగు వేదాలు. ఈ నాలుగు వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ కూడా చే అనలైజ్ చేసి చేసింది ఎవరంటే మన వ్యాస భగవానుడు. అంటే ఉపనిషత్తులు వేరే వాళ్ళు రాసిన ఈ వ్యాస భగవానుడు ఇవన్నీ కూడా క్రోడీకరించి ఈ భగవద్గీత రాశారు. మళ్ళీ ఇదే వ్యాస భగ భగవానుడు అష్టాదశ పురాణాలు కూడా రాశాడు, భాగవతం రాశాడు, భారతం రాశాడు. దానికి ఆయన ఏం చెప్తాడు? అందరి స్థితి ఒకటిగా ఉండదు, ఎవరి స్థితికి అనుగుణంగా వాళ్ళు అవగాహన చేసుకుంటారనేటువంటి భావంతో కేవలం ప్రేమతోటి ఆ మహానుభావుడు రాయడం జరిగింది. ఇప్పుడు ఈ భగవద్గీత స్టాండ్ పాయింట్ ఏంటి? భగవద్గీత స్టాండ్ పాయింట్ ఉన్నది ఒక్కటే ఒక పరమాత్మ తత్వము, మిగిలిన తొంభై తొమ్మిది అన్నీ కూడా విశేషాలు. విశేషాలంటే ఏంటి? ప్రకృతి. ఈ ప్రకృతి అనేది వస్తుంది, పోతుంది, కొన్నాళ్ళు ఉంటుంది, వెళ్ళిపోతుంది. అంటే ప్రకృతిలో మార్పు ఉంది, భగవతత్వంలో మార్పు లేదు అనేటువంటి పాయింట్ దీనికి స్టాండ్ పాయింట్ అనమాట. తర్వాత దీంట్లో ఆ మహానుభావుడు ఈ స్టాండ్ పాయింట్కి అనుగుణంగా ఏం చెప్పాడు? సరే, విషాదం అనేది అహంకారం మమకారంకి వస్తుంది, అందుకని అర్జున నువ్వు ముందుకు అన్ని తెలుసుకో, నీకు జ్ఞానం వచ్చిందనుకో ఆటోమేటిక్గా నీకు ఆనందం అనేది అనుభవంలోకి వస్తుంది, అందుకని జ్ఞానం తెలుసుకో నాయన అని సాంఖ్యయోగం బోధిస్తాడు. ఏంటి సాంఖ్యయోగం? ఉన్నదంతా ఒకటే తత్వం, ఇక్కడ చంపేవాళ్ళు, చచ్చేవాళ్ళు, చేసేవాళ్ళు ఎవరు లేరు. ఆ నియతికి అనుగుణంగా పరమాత్మ తత్వ దానికి అనుగుణంగా ప్రతిదీ కూడా వ్యక్తం అవుతుంది తప్ప ఇందులో ఇక్కడ ఎవరు ప్రత్యేకం లేదు నాయన అని అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆయన ఏమంటాడు అర్జునుడు, మరి జ్ఞానమే బెటర్ అనుకుంటే మరి ఎందుకు నన్ను కర్మ చేయమంటున్నావు అంటాడు. దానికి ఏమంటాడు, నీకు ఇంకా ఆ స్థితి రాలేదు, ఇంకా నేను నాది అని అహంకారం, మనకే నేను నాది మా అహంకార మమకారాలతోని కొట్టుకుంటున్నావు కాబట్టి నీకు శరీరం ఉన్నది, ఆ శరీరాన్ని నడిపిస్తున్నటువంటి మా ప్రా శరీరం ప్రాణం ఉంది, ఆ ప్రాణంతో పాటు నీకు ఒక మనసు కూడా ఉంది, ఆ చిట్టి మనసును పెట్టుకొని నేను నాది అనేటువంటి వ్యవహారాల్లో ఊగులాడుతున్నావు, దాన్ని నువ్వు దాటాలి అంటే నీకు నువ్వు కర్మయోగం సక్రమంగా చేసావు అంటే పరమాత్మ తత్వానికి వెళతావు, ఎందుకు మనసు నిశ్చలంగా ఉంటుంది నాయన అని చెప్పి చెప్పాడు. ఏం చెప్పాడు కర్మయోగం? అది అదే కర్మయోగం మళ్ళీ జ్ఞానయోగం అంటే సాంఖ్యంలో కూడా బోధించాడు. అది తర్వాత ఇంకోటి ఏంటి, ఆ కర్మయోగాన్ని ఇంకొంచెం డీటెయిల్డ్గా మళ్ళీ మూడో చాప్టర్లో కర్మయోగం అని చెప్పాడు. ఏం చెప్పాడు కర్మయోగం? కర్మయోగం ఏం లేదు నాయన, నీ శరీరం ఉన్నది, శరీరం ఉన్నంత వరకు, ఈ జీవత్వం ఉన్నంత వరకు పనులు జరగాల్సిందే. అందుకని నీకు ఏ పని ఇస్తే భగవత్తత్వ పనిగా, యజ్ఞంగా, ఒక పూజలాగా నిర్వర్తించావు అంటే నీకు ఆ పనికి సంబంధించినటువంటి ఫలితం గురించి కానీ, అది చేస్తున్నా నష్టపోయినా ఏ విషయమైనటువంటి కలత నీ మనసులో ఏర్పడదు. నీ ద్వారా జరిగే ప్రతి పని దైవత్వ భావంలో జరుగుతుంది. కాబట్టి తర్వాత మిగిలిన అంటావా శీతోష్ణ స్థితులు, తర్వాత బాధలు, కష్టాలు, సుఖాలు ఇవన్నీ వస్తూ పోతూ ఉంటాయి. ఇటువంటివి ఏవి కూడా ఈ ఈ అంటే ఏంటి, ధర్మబద్ధంగా నీకు ఇచ్చిన పనిని నువ్వు నిర్వర్తించుకుంటున్నప్పుడు నీ మనసుకు అవేవి కూడా అంటుకోవు అని ప్రస్తుతంలో ఉండి నీకు ఇచ్చిన పనిని నువ్వు కనుక నిర్వర్తించావు అంటే కంఫర్టబుల్గా ఉంటావు అని చాలా వరకు చెప్పడం జరిగింది. నిన్న మనం ఏం చేసాము, ముప్పై ఐదు చదువుకున్నాము. అంటే ఏంటి, నిన్న కొంచెం హడావుడైంది, అంత పెద్ద ఏం ఏం ఏమి భగవతత్వం నోట్లో నుంచి మాట వచ్చిందో మనకంత అవగాహన లేదు. కానీ ఇక్కడ ఏం చెప్పాడు, పరధర్మం పరధర్మంలో ఎన్ని సుగుణాలున్నా నీకు ఇచ్చినటువంటి ధర్మమే నీకు ముఖ్యము, నీ ధర్మంలో నువ్వు ఉండు అంటాడు. దీని గురించి రకరకాలుగా చెప్పారు. కాకపోతే ఇక్కడ శంకరాచార్య గారు దీన్ని చెప్పినది ఏంది అంటే, పరధర్మం అంటే ఏంటి, ప్రకృతికి సంబంధించిందంతా పరధర్మం. స్వధర్మం అంటే ఏంటి, నా సెల్ఫ్ స్వధర్మం, అంటే నా జ్ఞానం స్వధర్మం. అంటే ఏంటి, నేను నా జ్ఞాన స్థితిలో ఉండడం అనేది ముఖ్యమైనది, అంతే తప్ప అదే ఉత్తమం అంట. అది ఉత్తమం అంటే ఏంటి, మనం ఏం చేసినా స్వధర్మ దృష్టితో పెట్టుకొని చేసుకుంటూ గనక పోతే అప్పుడు ఆ కర్మ భగవత్తత్వ భావన అయిపోతుంది అంటాడు. స్వధర్మం అంటే మళ్ళీ ఏం చెప్తున్నాడు, సెల్ఫ్ అంటాడు. సెల్ఫ్ అంటే ఏంటి, ఆత్మ. ఆత్మ అంటే ఏంటి, నేను. నేనంటే ఎవరు, నా జ్ఞానం. అంటే అల్టిమేట్గా నాతో ఎవరున్నారు, నా ప్రాణం ఉందంటే నా శరీరం, ప్రాణం, మనస్సు కంటే కూడా నాతో నేను అనేటువంటి ఆత్మజ్ఞానం ఉన్నది. అంటే ముఖ్యమైనది ఏంది, నువ్వు చేయాల్సింది ఆత్మజ్ఞానం దృష్టితోనే ఏ పనన్నా చెయ్యాలి. పరధర్మం అంటే ఏంటి, ప్రకృతి ప్రసాదించిన పర పర పరధర్మం. ఈ ప్రకృతి ఏంటి, ఒకచోట కుదురుగా ఉంటుందా, ఇది ఉండదు, మార్పులు చేర్పులు చేసుకుంటూనే ఉంటుంది. దీనికి రకరకాల కోరికలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కాదు, నువ్వు ఆత్మజ్ఞానంలో ఉండే పరధర్మాన్ని ప్రాసెస్ అయ్యేట్టు చేయాలి తప్ప పరధర్మమే నువ్వు పట్టుకొని కూర్చోవడం కరెక్ట్ కాదు అంటాడు. అంటే ఏంటి, నేను ఏదో అంటే నా అవసర కోరిక కోసం ఒక పూజ చేశాను, అది పరధర్మం. తర్వాత నాకు ఇంకేదో వస్తుందని ఏదో చేశాను కర్మ, అది పరధర్మం. లేకపోతే సొసైటీ అంతా బాగుపడుతుందని ఒక మంచి పని చేశాను, అది పరధర్మమే. స్వధర్మం ఏంటి, నాలో నేను ఉంటూ పరమాత్మతత్వం కోసం గ్రహించుకుంటూ పరమాత్మతత్వ భావం వెళ్ళిపోతుంది అనేటువంటి భావమే స్వధర్మం అన్నట్టు అందులో చెప్పడం జరిగింది. తర్వాత దానికి అనుగుణంగానే అంటే ఏంటి, ఈ స్వధర్మం పరధర్మమే ఈ ఈ చాప్టర్కి, ఈ భగవద్గీతకి స్టాండ్ పాయింట్ అనమాట. అంటే ఏంటి, భగవత్తత్వమే ఒకటే ఉన్నది, మిగిలిందంతా ప్రకృతే అన్న భావానికే చెప్పదలుచుకున్నాడు. తర్వాత ఇంకోటి ఏం చెప్తాడు, అర్జునుడు అంటాడు, కృష్ణ, మానవుడు తనకిష్టము లేకున్నను ఇతరులు బలవంతంగా చేసినట్లుగా దేని ప్రభావంచే ప్ర ప్రేరేపితుడై పాపములు చేయుచుండును అని అడుగుతాడు. అంటే అంతా బాగానే ఉంది భగవాన్, నార్మల్గా ఏంటి, ఎవ్వరు కూడా చెడ్డ పని చేయాలని ఉండదు, అందరికీ తెలుసు కదా.
చెడ్డ అనేది మంచిది కాదు, మంచి మంచికి చెడ్డకి ధర్మం విచక్షణ మనసున్న ప్రతివాడికి తెలుస్తుంది. కానీ ఎందుకు మరి దాన్ని ఆపుకోలేడు? అంతే కదా. ఇప్పుడు మొలకెత్తిన విత్తనాలు తింటే ఆరోగ్యానికి మంచిదో లేకపోతే ఇంకోటో అని మనకు తెలుసు. అలాగే ఏదైనా మందు దాగి ఏదైనా రెండు తినకూడని పదార్థాలు ఏమన్నా తిన్నారు, అది దానివల్ల శరీరం బరువుగా ఉంటుందని ఎవరికైనా తెలుసు. మరి తెలిసి ఎందుకు ఆపలేకపోతున్నారు అని అడుగుతున్నాడు. ఇదంతా కూడా మనకు సంబంధించిన ప్రశ్నే. ఇదంతా నిజం చెప్పాలంటే భగవద్గీత అంతా కూడా మన జీవనం ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పడం జరిగింది. మనం కూడా అంతే కదా, మనం ఇది చేద్దాం అనుకుంటాము, చెయ్యలేము. ఇది లేదు, ఈ రోజు నుంచి నేను డైటింగ్ చేస్తాను, అనవసరమైనవి ఏవి తినడానికి తిననే తినను అనుకుంటా నేను కూడా. తర్వాత మంచిగా మనకి ఇష్టమైన పదార్థం ఏదో ఎదురుగా వస్తుంది, ఇవాళ కాదులే రేపు పోస్ట్ పోన్ చేస్తానులే అని తినేస్తాం. ఎందుకు మనసు ఆపుకోలేకపోతున్నాం అంటే ఇంత తెలుసు కదా, ఇంత భగవద్గీత అన్నాము, ధ్యానం అన్నాము, పూజలు అన్నారు, గోంగూర అన్నాము, ఇన్ని చేసినా మరి మనసును ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము, తెలిసి ఎందుకు పోతున్నాము అని అడుగుతున్నాడు. దానికి ఆయన ఏం చెప్తాడు, రజోగుణము నుండి ఉత్పన్నమగునదే కామము, ఇదియే క్రోధ రూపాన్ని దాల్చును, ఇది మహాశనం, భోగానుభవాలతో ఇది చల్లారునది కాదు, పైగా అంతులేని పాప కర్మాచరణలకు ఇదియే ప్రేరకం, కనుక ఈ విషయమున దీనిని పరమశత్రువుగా ఎరుంగుము అంటాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, దీనికి కారణం ఏమీ లేదయ్యా అర్జున పార్థ, దీనికి కారణం వల్ల ఏంది, ఈ నీ రజోగుణమే. అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఆ కోరిక తీర్చుకోవాలి, ఈ కోరిక తీర్చుకోవాలని పరుగులు పెడుతున్నావు కదా, కారణం అంతా ఇంకోటి ఏం లేదు, నీ రజోగుణమేను. నీకు కోరిక వస్తుంది, ఆ కోరిక చెయ్య చేస్తావు, దానికి ఫలితం రాదు, నీకు కోపం వస్తుంది. పోనీ ఫలితం వచ్చింది, విపరీతమైన ఆశ అహంకారం వస్తుంది, దానికి కారణం ఏంటి, నీ రజోగుణం తప్ప ఇంకోటి కాదు అని చెప్తాడు. ఇక్కడ మనం చెప్పుకోవాల్సిందేంటి, మన దగ్గర మూడు గుణాలు ఉన్నాయి. మూడు గుణాలంటే ఏంటి, మనందరి దగ్గర జీవత్వం ఉన్న ప్రతి చోట మూడు గుణాలు ఉన్నాయి. అసలు భగవతత్వంలో ఫస్ట్ చెప్పిందే ప్రకృతికి సంబంధించింది ఈ మూడు గుణాలు మనసు గురించే చెప్పారు అంతే. ఆ పరమాత్మ తత్వం అనేది కంటికి కనపడదు, నామం లేదు, రూపం లేదు, ఉన్నదంటే అది ఉండడం జరుగుతోంది అంతే. ఆ ఉండడం అనేది వ్యక్తమైంది ఎట్లా, ప్రకృతిలాగానే వ్యక్తమైంది. అప్పటి నుంచే కాలం వ్యక్తమైంది. అంటే ప్రకృతి అంటే ఏంటి, మళ్ళీ ఎట్లా ఉంటుంది ఈ ప్రకృతి, మూడు గుణాలతో ఉంటుంది అంటాడు. ఏంటి, తమో గుణం, రజోగుణం, సత్వగుణం. ఇప్పుడు తమో గుణం అంటే ఏంటి, నాకు శరీరం ఉంది. ఈ తమోగుణ లక్షణాలు ఏం చెప్తాడు మరి, ఈ తమోగుణం అంటే ఆలస్యం, నిద్ర, భయము, తర్వాత సోమరితనము, ఇవన్నీ తమోగుణంలో ఉన్నాయంటాడు. అందరికీ తెలిసిన విషయమే, తెలియని ఎవరికి ఇవాళ పొద్దున్నే నిద్రలేద్దాం అనుకుంటాం, రోజు అనుకుంటాం, రోజు అనుకుంటాం, రోజు అనుకుంటాం, లేవలు. ఒక ఫైన్ మార్నింగ్ అనుకుంటాం, ఏంటి ఆ పొద్దున్నే కా కోడి కూడా లేస్తుంది, లేచి చేసేది ఏంది లేని లేవని కూడా లేము. అంటే ఏంటి, మన్ని మనము జస్టిఫై చేసేసుకోవటం మొదలు పెడతాం. ఇది మానవ లక్షణం. ఇదిగో నేను ఇట్లా మాట్లాడకూడదు, ఇలా తినకూడదు అనుకుంటాం, కానీ విషయం వచ్చేటప్పటికి మళ్ళీ అక్కడికి పోతాము, మాట్లాడేస్తాం. మాట్లాడిన తర్వాత జస్టిఫై చేసిన తర్వాత ఏం చేస్తాము, వాళ్ళు చేశారా, వాళ్ళు మారారా, వీళ్ళు కూడా అలానే ఉన్నారు అని మళ్ళీ కంపారిజన్లు తీసుకొచ్చి మన్ని మనం సంతృప్తి పరుచుకుంటాం. ఇది మన మానవ జన్మ, అంతకంటే ఏం లేదు. దీనికి కారణం ఏంటి, ఫస్ట్ మనం బేస్ తమో గుణంలో ఉన్నాం కాబట్టి. దాన్ని ఎలా పోగొట్టుకోమని చెప్తాడు మహానుభావుడు. తమో గుణానికి దానికి ఉన్నవి రెండే రెండు మార్గాలు అంటాడు. ఏంటి, ఆ తమో గుణానికి తమో గుణం వస్తుంది అనడంతో కొంచెం పేషెన్స్ వహించమంటాడు. అంటే నిదానం, ఇవాళ లేవలేకపోయినాం పోనీలే రేపన్నా ప్రయత్నం చేద్దాంలే అనుకోవాలి తప్ప తా కానీ జస్టిఫికేషన్కి రాకూడదు. ఇంకా చెయ్యలేము, వారం చేయలేము, పది రోజులు చేయలేము, అయినా సరే ఆ కాలంలో ఓపిక పట్టమంటాడు. ఓపిక గనక పట్టామంటే, ఇప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఏదో ఇది విని అర్థం చేసుకొని మాట్లాడదాము అని, మొట్టమొదట సరిగా రాలేదు, ఆ తర్వాత ఇంకా చదువుకుంటున్నాము అయినా రాలేదు, ఛీ ఇంకా నేను ఎందుకు చెప్పి ఎందుకు ఉపయోగం, నా టైం వేస్ట్ అని అనుకున్నాను అనుకో, ఏమి రాదు. కాదు ఇంకా నేర్చుకుందాము, ఇంకా ఏమన్నా ఉంటుందేమో చూద్దాం, ఇప్పుడు చెప్పుతున్నందువల్ల వస్తున్నది ఏంది, ఇంకా చక్కగా అర్థం అవుతోంది, ఈ అర్థం చేసుకునే స్థితి ఇంకా సరిగా వినడం జరుగుతోంది అనే అవకాశం పరమాత్మ తత్వం ఇస్తున్నదే కదా, ఉపయోగించుకుందాము అనేటువంటిది వస్తుంది. అంటే ఏంటి, తమో గుణంలో ఉండి కూడా కొంచెము శ్రద్ధ, పేషెన్సు, కాలం కోసం వెయిట్ చేయటం. అంటే సడన్గా జరగాలని అనుకోకూడదు, తమో గుణం. రెండో గుణం ఏంటి, రజోగుణం. ఈ రజోగుణంలో ఎంతసేపటికి ఏంటి, అది చేద్దాం ఇది చేద్దాం అని పరుగులే కదా. ఇటువంటప్పుడు ఏం చేయాలి, ఈ ఈ కో ఇది పరిగెత్తకుండా ఇది నీకు అవసరం లేదు, ఇది నీకు అవసరం అనేటువంటి విషయం కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా బుజ్జగిస్తూ దాన్ని పట్టుకొని రావాలి రజోగుణంలో, అంతే కదా. నెక్స్ట్ ఉన్నది సత్వగుణం. చాలా ఘోరమైన గుణం అంటాడు. సత్వగుణం ఎంత మంచి గుణమో అంత మనకి అహంకారాన్ని క్రియేట్ చేసే గుణము అంటాడు. ఎట్లా, సత్వగుణంలో ఎంతసేపటికేంటి, నేనేదో మంచి చేస్తున్నాను, అవతలి వాళ్ళకి మంచి చెయ్యాలి, మొన్న గుడికి పోయినాను చాలా దానం చేసి వచ్చాను, నిన్న యాభై వేలు ఎక్కడికో పోయినాను ఇచ్చేసి వచ్చాను, అంటే ఏంటి, ప్రపంచాన్నంతా మనమే ఉద్ధరిస్తున్నాము అనేటువంటి అహంకారం పెంచుకుంటారు. అది ఘోరమైన అహంకారం సత్వగుణం. ఇంకా తమో గుణం బెటరు, నేను మారాలి మారాలి, నాకేం తెలియడం లేదు బాబు, నాకేమైనా చెప్పండి అని అడుగుతాం. అట్లాగే రజోగుణంలో ప్రయత్నం చేస్తూ ఉంటాం, ఏదో టైంకి సత్వగుణానికి వద్దాం అనుకుంటాం. ఈ సత్వగుణం అనేది చాలా ఇది. మన ఋషులు ఎప్పుడు కూడా నేను ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నాము, ప్రపంచం అనేటువంటి విషయం వాళ్ళు ఎప్పుడూ చెప్పలే, మన్ని మనం ఉద్ధరించుకోమని చెప్పారు. ఎప్పుడైతే మనని మనం ఉద్ధరించుకోవటం మొదలు పెడతామో, మన ఆలోచన విధానం అంతా ఎప్పుడైతే మారిపోతుందో, మనం ఎవ్వరికి ఏమీ మంచి చెయ్యక్కర్లా, ఏమవుతుంది, మంచి జరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ప్ర నాకు ప్రేమ ఉంది ప్రేమ ఉందని చెప్పక్కర్లా, నువ్వే ప్రేమ, నువ్వే ప్రేమ అయినప్పుడు ప్రేమ వ్యవహారమే బయట ప్రాసెస్ అవుతూ ఉంటుంది. నేను ప్రేమిస్తున్నాను నేను ప్రేమిస్తున్నాను అనేది మన భారతీయ సాంప్రదాయంలో లేదు. నువ్వే ప్రేమ, ప్రేమించడం ఎందుకు, ఇంకా ప్రేమ ఉంది ఆల్రెడీ, ఆ ప్రేమ వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రేమ is nothing but an experience తప్ప ఇంకొకటి కాదు. ప్రేమ అనుభవం. అంటే నేను ప్రేమతత్వంలో ఉన్నాను అనేది నా భావం నాదే తప్ప ఎవరికి అది చెప్ప చెప్పేది కూడా కాదు, చేసేది అంతకంటే కాదు. అది సత్వగుణం కూడా చాలా ప్రమాదకరమైనటువంటి గుణం అంటాడు. సరే, ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంది ఆయన, ఈ కోరిక వస్తుంది. అసలు ఎందుకు వస్తుంది కోరిక? అసలు కోరిక అంటే ఏంటి? కోరిక అంటే ఏం లేదు, నాకు ఎక్కడైతే నాకు ఇది ఉంటే నేను ఇది బాగుంటాను అనేటువంటి ఇన్కంప్లీట్నెస్ ఎక్కడైతే ఉందో అక్కడ కోరిక వస్తుంది, అంతే కదా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరం మేము వేరే ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాం. మేము ఇక్కడ మేము పుట్టి పెరిగి వెళ్ళిన చోట ఎందుకు ఇక్కడ కలుసుకోవచ్చుగా హాయిగా, అందరం ఆల్ కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడుకోవచ్చు కదా. కాదు, అక్కడ మనం పుట్టాం, మనం చదివాం, మనం అక్కడికి వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఒక కోరిక వచ్చింది. ఓకే, ప్రాబ్లం లేదు, వెళతాము, ఏదో అందరం కలుస్తాం, అయిపోతుంది. కానీ అక్కడేమవుతుంది, అక్కడ మనం అనుకున్న విషయంగా వ్యవహారం లేదనుకో, మన ఎవరు పట్టించుకోలేదనుకో సపోజు, అక్కడ చీ నేను అనవసరంగా వచ్చాను అని ఒక ఇన్కంప్లీట్నెస్, అంటే ఒక బాధ వచ్చేస్తుంది. ఇంకా అస్సలు పలకను కూడా పలకలేదనుకో, ఇంకా క్రోధం వస్తుంది. అంటే అల్టిమేట్ ఏంటి, ఈ కోరిక వచ్చింది ఎందుకు నాకు అసలు, నాకు నేను అక్కడికి పోతే బాగుంటానేమో అనేటువంటి ఒక భావం నాకు కలిగింది, ఇన్కంప్లీట్నెస్. తర్వాత ఇక్కడికంటే అక్కడ ఇంకొంచెం బాగుంటుందనేమో అనేటువంటిది భేదం అనమాట. కాకపోతే ఆ టైం వచ్చింది, వెళతాము, ఏదో వెళ్ళాల్సి వచ్చింది వెళ్ళాము, ఏదో కలవాల్సి వచ్చింది కలివాము, ఏదో భగవంతుడి దయవల్ల ఏదైనా పని జరగాల్సిందేమో ఉంది అనుకుంటే ఏ టెన్షన్ ఉండదు. అలా కాకుండా నాకేదో అక్కడ వస్తుందని గనక పోయినాము అంటే అక్కడ అనుకున్నది కనుక రాకపోతే కోపం వస్తుంది. దీనికి కారణం ఏంటి? ఈ కోరికకు కారణం ఇన్కంప్లీట్నెస్, భేదభావం. ముఖ్యంగా కోరిక ఆ ఇన్కంప్లీట్నెస్ భేదభావం ఉండేది ఎక్కడ? రజోగుణంలోనే ఉంటుంది అని చెప్తున్నాడు. అందుకనే మనిషిని ఆ పాప పుణ్యాలు చేయడానికి ప్రోత్సహించేదంతా కూడా రజోగుణమేను. ఈ కోరిక అనేది ఇన్కంప్లీట్నెస్ వల్ల దానికే వస్తుంది. అందుకని ఇప్పుడు ఎంతసేపటికి ఏం చెప్తున్నాడు, కోరిక కూడా తగ్గించుకోమంటాడు. అంటే ఏంటి, మన మనసు మీద మనం ఎలా పనిచేసుకోవాలో, కోరిక వస్తుందంటే ఏంటి, ఆ కోరిక కూడా నిన్ను ముందుకు తీసుకెళ్లకుండా నిన్ను వెనకబడేస్తుంది అంటాడు. ఇక్కడ ఇంకో ఏం చెప్తాడు, పొగ ముప్పై ఎనిమిది, పొగచే అగ్నియు ధూళిచే అద్దము మావిచే గర్భము కప్పివేయబడినట్లు జ్ఞానము కామముచే ఆవృతమై ఉండును అంటాడు. అంటే అల్టిమేట్ ఏంటి, భగవంతుడి దయ వల్ల మన దగ్గర జ్ఞానం ఉంది. అంటే జ్ఞానం అంటే ఏంటి, పరమాత్మ తత్వ భావం మన దగ్గర ఉండబట్టే మన ఈ శరీరం ఉన్నది. లేకపోతే ఈ శరీరంలో ప్రాణం కానీ మనసు కానీ ఉండే క్వశ్చనే లేదు. ఉన్ మనం ఉన్నాము అంటే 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 అర్థం ఏంటి, భగవతత్వమే అణువణువునా ఉన్నటువంటి భగవతత్వం ప్రతి జీవిలో, ప్రతి చెట్టులో, ప్రతి మొక్కలో, ప్రతి చైతన్యం ఉన్న ఈ చైతన్యం మనలో కూడా ఉన్నది. అది అల్టిమేట్ జ్ఞానం. మరి ఎందుకు ఆ జ్ఞానం నాకు తెలియడం లేదు? ఉన్నదని నిన్ను భగవద్గీత చదువుతున్నాము, మొన్న ఏదో పంచదశనో కూడా చదివాము, తర్వాత మా గురువు గారు రాసినటువంటి ట్రూత్ ఎటర్నల్ అనేటువంటి ఒక పుస్తకం చదివాము. మరి ఇన్ని చేసినా ఎందుకయ్యా అనుభవానికి రావడం లేదు? జ్ఞానం ఉంది, మరి అనుభవానికి రావాలి కదా అంటే దానికి ఏం చెప్తాడు, అనుభవం అంటే ఏంది? అనుభవం అంటే ఆ స్థితిలో ఉండడమే. ఇప్పుడు ఇప్పుడు రజోగుణ సత్వ తమో గుణాలని చెప్పాడు కదా, అవి కూడా ఏంటి, అవి ఏమన్నా ఎక్కడన్నా ఇంత ముద్దలు లోపల పెట్టున్నాయా? లేవు, అవి జస్ట్ స్థితులు. అంటే రజోగుణ స్థితిలో ఉన్నాడు, వాడికి కోపం వస్తుంది, చిరాకు వస్తుంది. అది ఉదాహరణ మనమే చూసుకోవచ్చు. ఏదైనా భోజనాలకో ఎక్కడికో వెళ్తాము, ఆ చల్లడిదో బల్లడిదో హోటల్ వాడు తెచ్చాడనుకో, అది కప్ పేపర్లు ప్లేట్లు విసిరేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంత చిన్న విషయానికి ఎవరైనా విసిరేస్తారా అని మనకు అనిపిస్తుంది. అంటే వాడికి అంత తీవ్రమైన కోరిక, ఆ కోరిక తగ్గట్టు కోపం. పోనీ వాడేమైనా సుఖంగా ఉంటాడా? మళ్ళీ వాడే ఆలోచిస్తాడు, ఛీ పొరపాటు పడ్డాను, ఇంత కోపం నాకు అవసరమా అని బాధపడతాడు. అంటే దానికి కారణం ఏంటి, వాడికి ఉన్నటువంటి కోరిక. అంటే లోపల జ్ఞానం ఉంది, ఎక్కడికో హోటల్కి వెళ్ళి వాడెవడో టిఫిన్ ఇస్తే బాగలేదని విసిరి కొట్టడం ఏంటి, తప్పు కదా అనేటువంటి విషయం తెలిసినా దాన్ని ఆపుకోలేకపోయినాడు. దానికి కారణం కోరిక. ఎందుకు ఆ కామం, ఆ కోరికలు ఎట్లా ఉన్నాయట, అద్దం మీద దుమ్ము ఎట్లా ఉందో, ఆ తర్వాత కడుపులో ఉన్న బిడ్డ మాయ చేత ఎట్లా కప్పబడిందో అట్లాగే పొగతోట అగ్ని అంతే కదా, మంట వస్తుంటుంది, ఆ ఫైర్ కూడా మండుతూ దాంతోపాటు పొగ ఆక్రమించుకుంటూ ఉంటుంది. ఈ మూడు ఆక్రమించుకున్నట్లుగా మన జ్ఞానం ఆక్రమి జ్ఞానాన్ని ఇవి కప్పేశాయి అంటాడు. అంతకంటే ఇంకేం లేదు. అంటే అర్థం ఏంటి, ఈ కోరికలని తీసేసుకుంటే గన మనం తీసేసుకుని తొలగించుకోగలిగితే డెఫినెట్గా మనం జ్ఞానం అనేటువంటి స్థితి మనకు తెలుస్తుంది అంటాడు. మరి ఎందుకు తీసేసుకోలేకపోతున్నాము అంటే మనం ఎప్పటి నుంచో పెట్టుకున్నటువంటి ఆలోచనలు, మన సంస్కారాలు, మన రజోగుణము ఇవన్నీ మనల్ని నడిపిస్తున్నాయి. తప్పని తెలిసినా అది ఆపలే ఆపలేని స్థితిలో మనం వచ్చిపోతున్నాం అనమాట. అందుకని జ్ఞానైన వాడు ఎవడైనా ఏం చేస్తాడు అంటే ఈ కోరిక అనేది నాకు శత్రువు అనేటువంటి విషయాన్ని గ్రహిస్తాడు. తర్వాత అదర్వైజ్ ఉంటారు కదా, వాళ్ళు గ్రహించరు. ఈ కోరిక నేను తీర్చుకున్నాను, సంతోషంగా ఉన్నానని వాళ్ళు అనుకుంటారు. అంటే ఈ కోరికలని జయించ జయించాలి అని ఇందులో ముఖ్యంగా ఆయన చెప్తున్నాడు. అట్లాగే కామం అగ్నితో సమానమైనది, అది ఎన్నటికీ చల్లారదు. జ్ఞానులకు అది నిత్యవైరి, అది మనుష్యుని జ్ఞానమును కప్పివేయుచుండును. చాలామంది అంటే ఏంటి టోటల్గా ఏంటి, ఎప్పటికీ ఈ కోరికలు తీరే క్వశ్చనే లేదు. ఎవరికి వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఒకటి తర్వాత ఏదో వస్తుంది పోతుందే తప్ప ఫుల్గా నాకు ఈ కోరికలన్నీ తీరిపోయినాయి నా ఈ జన్మలో అని చెప్పగలిగిన వాళ్ళు ఉండదు. ఈ ఈ విషయము జ్ఞానికి తెలుస్తుంది అంటాడు. జ్ఞాని అంటే ఎవరు? పరమాత్మతత్వాన్ని గ్రహించుకున్నవాడు, దాని అనుభవానికి తెచ్చుకున్నవాడు. మిగిలిన వాడికి తెలియదు కదా, ఇది ఇది పోతే బాగుంటానేమో, అక్కడికి వెళ్తే బాగుంటానో, లేకపోతే ఇది కొనుక్కుంటే బాగుంటాను అనేటువంటి వీటి చుట్టూనే తిరుగుతూ ఉంటారు అని అని చెప్తాడు. అల్టిమేట్ ఏం లేదండి, మన దగ్గర ఉన్నవి రెండు ఉన్నాయి. ఒకటి మన దగ్గర జ్ఞానం ఉంది, ఆ తర్వాత మనకి ఆ జ్ఞాన జ్ఞానానికి అనుగుణంగానే కోరికలు, కోరికలకు అనుగుణంగా ఆలోచనలు, ఆలోచనలే మనస్సు, అవి చేద్దామా వద్దా అనేటువంటిది ఒక ఘర్షణ. ఆ తర్వాత అల్టిమేట్ నెక్స్ట్ వచ్చేసేటప్పటికి మన బుద్ధి ఇది చెయ్యి అది చేయదని మళ్ళీ చెప్తుంది. ఆ తర్వాత శరీరం ద్వారా చేస్తాము. ఈ ఈ పైకి పైకి కనపడుతున్నటువంటి ప్రకృతి విషయాలన్నీ వదిలిపెట్టేసి ఉన్నది ఒకటే జ్ఞానం, ఉన్నది ఒకటే ధర్మం, ఉన్నది ఒకటే పరమాత్మతత్వం అనేటువంటి దృష్టిగా వెళుతూ ఉన్నప్పుడు ఈ చిన్న చిన్నవన్నీ పడిపోతాయి అని చెప్పారు. ఇంకా నెక్స్ట్ ఉన్నవి మంచిగా అది రేపు కంప్లీట్ చేసుకుందాము. ఈరోజు ముప్పై తొమ్మిది వరకు అయింది. అల్టిమేట్ ఏం లేదు, మన మనసే మనకి మిత్రువు, మన మనసే మనకి శత్రువు, మన కోరికలే మనకి మిత్రువులు, మన శత్రువులు, మన కోరికలు లేని స్థితే మనకి మిత్రువులు. అంతే కదా. కోరికలే మనకి లేవు, ఏదున్నా మనకు ప్రమాదం లేదు, ఏ ఊరైనా ప్రమాదం లేదు, ఏ కాలంలో ఉన్నా ప్రమాదం లేదు. ఎక్కడికక్కడ మనం హ్యాపీగా మనం ఏం చెయ్యాలి, మన ద్వారా ఏం జరుగుతుంది అని పట్టుకొని దానికి అనుగుణంగా వెళ్ళిపోతూ ఉంటాం. చెప్పింది భగవద్గీత అదే, నీ దగ్గర ఉన్నది ఒకటే ధర్మం, పరమాత్మతత్వం. ఆ పరమాత్మతత్వం దృష్టిగా పెట్టుకుంటూ తర్వాత పరధర్మం ఏంటి, ప్రకృతికి సంబంధించిందంతా పరధర్మం. ఇప్పుడు ఏమనుకుంటున్నావు, పరధర్మమే కరెక్ట్ అనుకుంటున్నావు, అది నిజం కాదు. ఉన్నది పరమాత్మతత్వమే నీ ధర్మం, అది కరెక్ట్, దానికి అనుగుణంగా వెళ్ళాలి. వెళ్ళాలి అంటే నిన్ను ఆపుతున్నవేంటి, నీ రజోగుణము, నీ కోరికలు, ఇవి ఆపుతున్నాయి. వాటిని నువ్వు కనుక్కో, వాటిని తగ్గించుకుంటే వెళ్ళొచ్చు అన్నారు. తర్వాత మిగిలినవి రెండు కూడా చాలా వండర్ఫుల్గా చెప్పడం జరిగింది. రేపు చెప్పు రేపు చెప్పుకుందాం. ఓకే, నమస్తే.